ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety four date of birth, five eleven height, BTech M S complete అయింది యూఎస్ఏలో, హెచ్ వన్ వీసా ఉంది, యూఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు, ఎనిమిది కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో యుఎస్లో జాబ్ చేస్తున్న వధువు కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety nine date of birth, five eleven height, BTech M S complete అయింది, హెచ్ వన్ బి వీసా ఉంది, యూఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు, పదకొండు కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో యూఎస్ఏలో జాబ్ చేస్తున్న వధువు కావాలి. నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety three date of birth, five eight height, M S చేశాడు. ఇతను ఎంఎస్ ఇటలీలో చేశాడు. పిఆర్ మేనేజర్గా ఇటలీలో జాబ్ చేస్తున్నాడు. నలభై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ఈ అబ్బాయికి మున్నూరు కాపు క్యాస్ట్లో ఇటలీ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి కావాలి.